ఈ పతాక ఆవిష్కరణ ఆర్గనైజేషన్ మొత్తం కూడా మనతో పాటు ఉన్నారు డాక్టర్ వేదాంతం వెంకటనాగ చలపతి గారు. ఆయన kuchipudi నాట్యంలో విశేషమైనటువంటి సేవలు అందించారు, ఇప్పటికీ కూడా అందిస్తున్నారు. ఎంతోమంది కళాకారులను వారిని ప్రోత్సహిస్తున్నారు. సో వారితో పాటు ఆయన సతీమణి గారు కూడా ఉన్నారు. వీరితో మాట్లాడదాం ఈ kuchipudi నృత్యానికి సంబంధించి. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి. మాది నా పేరు డాక్టర్ వేదాంతం వెంకట నాగచలపతిరావు. తను మా శ్రీమతి డాక్టర్ వేదాంతం కిరణ్. మేమిద్దరము కలిసి, నేను పుట్టింది పెరిగింది అంతా kuchipudi గ్రామంలోనే. మా ఫోర్ ఫాదర్స్ ఫోర్ ఫాదర్స్ అందరూ ఈ kuchipudi నాట్యకళకి వారి జీవితాన్ని అంకితం చేశారు. అందరికీ తెలిసిందే, kuchipudilo ఉన్న వీళ్ళందరినీ కలిసి భాగవతులు, kuchipudi భాగవతులు అని పిలుస్తారు. వారిలో మాది వేదాంతం వంశము. మా వంశంలోనే జన్మించిన కీర్తిశేషులు వేదాంతం పార్వతీశం గారు kuchipudi నాట్యానికి ఒక పతాకం ఉండాలనే ఒక సదుద్దేశంతో వారు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో kuchipudi నాట్యానికి ఒక పతాకాన్ని వారు నిర్మించడం జరిగింది. అది వారు సృజించి నేటికి యాభై వసంతాలు పూర్తి చేసుకున్న ఈ శుభ సందర్భంలో యాభై సంవత్సరాల పండగ జరపాలనే ఒక తలంపు రాగానే నేను మా శ్రీమతి కలిసి kuchipudiheritage ఆర్ట్స్ సొసైటీ అనే ఒక సొసైటీని మేము స్థాపించి kuchipudi గ్రామంలో ఈ స్వర్ణోత్సవాలను నిర్వహించడానికి మేము ఇద్దరం పూనుకోవటం జరిగింది. ఆ సందర్భంగా నేడు ఈ swarnotsavalu జరుపుకుంటున్నాం. ఈ సంస్థకి నేను సెక్రటరీ అండ్ కో ఫౌండర్ ఫౌండర్ని, మా శ్రీమతి దీనికి అధ్యక్షురాలు, ప్రెసిడెంట్. సో మా ఇద్దరి అభిలాష ఏంటంటే మా kuchipudi గ్రామంలో పుట్టిన భాగవతుల్ని, మా పెద్దవారిని స్మరించుకుంటూ ఏటేటా ఇలాంటి పండగని జెండా పండగలాగా జరిపి ఎక్కడెక్కడున్న kuchipudi కళాకారులందరికీ ఈ గ్రామంలోకి వచ్చి ఈ గ్రామంతో మమేకం చెంది ఈ kuchipudi గ్రామం మాది, ఈ kuchipudi కళ మాది అని వారందరూ భావించేలాగా ఒక స్ఫూర్తిని తీసుకురావాలన్నది మా ఇద్దరి ఉద్దేశం. ఆ ఉద్దేశంలో భాగంగా ఇది మా తొలి అడుగు. ఈ తొలి అడుగుని ఆశీర్వదించి మమ్మల్ని ఇద్దరిని ముందుకు నడపడానికి సహకరించిన మా పెద్దలకి, kuchipudi భాగవతులకి, ఇతరత్రా ఉన్న దేశ విదేశాల్లో ఉన్న kuchipudi కళాకారులకి, గురువులకి అందరికీ మేమిద్దరము మా శిరస్సు వంచి మా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
సార్ ఇంకొకటి, మీరు kuchipudi నృత్యాన్ని కూడా ప్రదర్శించారు. సో సత్యభామ వేషాన్ని ఎప్పుడైనా కట్టారా?
సత్యభామ వేషం మా కుటుంబంలోనే పుట్టింది. అంటే వేదాంతం వారికి సత్యభామ వేషం అనేది సొంతం. మా పెదనాన్నగారు కీర్తిశేషులు వేదాంతం రాఘవయ్య గారు ప్రముఖ నృత్య దర్శకులు. వారు మొట్టమొదటగా స్త్రీ వేషాన్ని ధరించడం జరిగింది. వారు సత్యభామ, ఉషా పాత్రలు ధరించేవారు. ఆ తర్వాత వారి తర్వాత ఆ అవకాశాన్ని వారి తమ్ముడు అయిన వేదాంతం సత్యనారాయణ శర్మ గారు అందిపుచ్చుకుని స్త్రీ వేషాన్ని వారు ధరించడం జరిగింది, సత్యభామ వేషాన్ని. అందు ఆ వారి పాత్రకు గాను వారికి అతి చిన్న వయసులో ముప్పై మూడు ఏళ్లకే పద్మశ్రీ అవార్డు కూడా వారికి రావటం జరిగింది. వారి తర్వాత నేను వారి కొడుకు వరుస అవుతాను. నా పేరు వేదాంత వెంకటనాగచలపతిరావు. నేను మా పెదనాన్నల ఇద్దరి యొక్క స్ఫూర్తిని తీసుకుని స్త్రీ వేషాన్ని నేను ధరించడం జరిగింది. కాకపోతే నేను కొంచెం విభిన్నంగా చేయాలని అటుపక్క స్త్రీ వేషం ధరిస్తూనే ఇటు పురుష పాత్రలు కూడా ధరిస్తూ ఉండేవాడిని. ఈ రెండింటినిలో ఉన్న ఒక చిన్న ఒక చిన్న ప్రతిభ వచ్చు. నా ఉత్సుకతని గమనించిన కేంద్ర ప్రభుత్వం వారు అప్పటిలో టూ థౌజండ్ సిక్స్లో ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ అవార్డు ఇచ్చి నాకు చిన్న సత్కారం చేయటం కూడా జరిగింది.
Wow, super sir. మీరు ఇంకా ఇలానే సేవలు చేస్తూ ముందుకెళ్ళాలని కోరుకుంటాం. మేడం గారు కూడా ఉన్నారు, మాట్లాడదాం. అసలు సార్ సత్యభామ వేషం వేసినప్పుడు మేడం ఎట్లా ఫీల్ అవుతారు? ఎందుకంటే ఆ సత్యభామ అంటే ఒక ఆడవేషం, ఆడవేషంలో హావభావాలు ఆహార్యాన్ని పండించడంలో అసలు ఎట్లా ఫీల్ అవుతారు? అంటే ఆ, ఆ, ఆ స్థానంలో ఉండి భార్యగా కూడా ఉన్నారు కాబట్టి భర్త ఇలాంటి పాత్రలు ధరించినప్పుడు భార్యగా తను ఎలా ఫీల్ అవుతారో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారండి?
నమస్తే అండి. బాగున్నామండి.
సో సార్ ఆ సత్యభామ పాత్ర వేసినప్పుడు మీరు చూసి చూసి ఉంటారు, సో ఎలా అనిపించేది మేడం మీకు?
సో మీకు చెప్పాలి అని అంటే యాక్చువల్లీ నాకు పెళ్లి కాక ముందర నుంచే ఆయన భామ వేషంలో నేను చూశాను. మీరు అడిగిన ప్రశ్న చాలా డీప్గా ఉంటుందన్నమాట. అంటే ఆడవేషం వేసినప్పుడు అందులోని ఆయన ఆ పాత్రలోకి ఎలా వెళ్ళి లీనమైపోయారు అనే విషయం నన్ను చాలా ఆకట్టుకుందండి. మీరు అంటున్నారు కదా మీ భర్త ఆడవేషం వేశారు అని, ఆయన మగవేషాలు కూడా వేశారు. సో ఆయన రాజుగా వేసినప్పుడు లేకపోతే హిరణ్యకశిపుడిగా వేసినప్పుడు ఆ పాత్రలో ఇంకొకరిని చూడగలమా అనిపించేది. అదే ఆయన భామ వేషం వేసినప్పుడు ఈ వేషంలో మళ్ళీ ఇంకొకరిని చూడగలమా అనిపించేది అనమాట. సో ఆయన ప్రతిభ అది. సో ఏదైనా సరే ఆయన దానిలో ఆ పాత్రలోకి వెళ్ళి చాలా లీనమైపోయేవాళ్ళు. ఇది కేవలం ప్రదర్శన కోసమే ఆయన చేశారా అంటే అలా అని నాకు అనిపించేది కాదు. నేను ప్రత్యేకించి ఆయన పట్ల చాలా నాకు చెప్పాలంటే చాలా గౌరవభావం. ఎందుకు అనంటే ఆయన కళని చాలా అభిమానిస్తారు, దానికి దాని పట్ల ఆయనకి చాలా రెస్పెక్ట్ ఉందన్నమాట. సో అందులో ఆయన లీనమైపోయి ఒక రకంగా ఒక తపస్సు చేసేవాళ్ళు, అంతే తప్ప అది ఆయన కోసం ఆయన చేశారని చెప్తా, ఎదుటి వాళ్ళని పండించడానికి చేయలా. అందులో ఆయన లీనమైపోయేవాళ్ళు కాబట్టే ఎదురుగుండా ఉండే ఆడియన్స్ ఈ వేషంలో ఈయన తప్ప ఇంక ఇంకెవరినైనా చూడగలమా అనే భావన ఆ క్షణం కలిగేదన్నమాట. అందులో ఆ ఆడియన్స్లో నేను కూడా ఒకదాన్ని. నా అదృష్టం ఏంటి అని అంటే వేదాంతం వారి కోడలనయ్యాను, ఆయన భార్యనయ్యాను.
వావ్ వావ్. ఆ కళలో అంటే ఆ సత్యభామ పాత్ర పోషించేటప్పుడు హావభావాలు పలికించడం కానీ ఆ వంపు సంపులను ప్రదర్శించడం అనేది ఒక మామూలు విషయం కాదు. ఎందుకంటే స్త్రీ పాత్రలో ఒక పురుషుడు ప్ర- పరకాయ ప్రవేశం చేయడం అంటే అదొక మరో జీవితాన్ని అంటే జన్మ ఎత్తినట్టుగానే మనం భావిస్తాం. సో అట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ మీరు ఆ హావభావాలు పలికించినప్పుడు ఏమనిపించేది మేడం?
నాకన్నా ఆయనే బాగున్నారుగా ఆడవాళ్ళగా అనిపించేది.
అంటే ప్రత్యేకించి నేనైతే హావభావాలు మీరు అన్నట్టు వయ్యారంగా ఉండడం అదంతా ఏంటి అని అంటే ఆ పాత్రలో ఆయన ఎంత ఇమిడిపోయారనేది మాత్రమే చూస్తాం ఆడియన్స్గా మనం. మీరు ఇది సినిమాకిను డాన్స్కి చాలా వ్యత్యాసం ఉందండి. సినిమాలో మనం ఒక హీరోయిన్ని చూసే విధానము, ఒక స్టేజ్ మీద ఒక కళాకారిణి ఆర్ కళాకారుణ్ణి చూసే మీ పర్స్పెక్టివ్, పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది చూసారా, అది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందుకని మీరు ఎప్పుడైనా ఒక డాన్స్ బ్యాలే చూసారనుకోండి, మీరు ఇంకేం చూడరు. మీరు రష్మికని చూసారనుకోండి, ఒక భామ వేషం వేసిందని మీకే ఫీలింగ్ వస్తుంది? ఆడియన్స్ ఏం చూస్తారు? అబ్బా బాగా చేసిందని చూస్తారు. కానీ మీరు స్టేజ్ మీద అదే ఒక కళాకారుడు చేశారనుకోండి, అబ్బా ఈయన ఎంత తపస్సు చేస్తున్నారో అనిపిస్తుంది మీకు. అదే వ్యత్యాసం.
సో అంటే సత్యభామ అంటే అలకలు, చిలుకలు, కొంటె చూపులు, ఆ ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే ఒక మేల్ పర్సన్ ఆ స్త్రీ పాత్రలోకి వెళ్ళిపోయి అట్లా హావభావాలు పలికించడం అనేది అది ఒక సాధ్యం కానిటువంటి విషయం, మనం మనం ప్రత్యేకంగా చెప్పుకోలేం. కానీ అలా చేస్తున్నప్పుడు అనిపిస్తుంది కదా, ఒక థ్రిల్ అనేది వస్తుంది కదా, అంటే ఎట్లాంటి థ్రిల్ ఫీల్ అవుతారు?
ఎలాంటి థ్రిల్ ఫీల్ అవుతామంటే ఆయన ఎదుగో సత్యభామ ఉంది అక్కడ, ఆయన ఆవిడ ఎలా ఫీల్ అవుతామో మనం అలాగే ఫీల్ అలాగే ఫీల్ అవుతాం మనం కూడా.
కొంత అసూయ కూడా వస్తుందా?
లేదండి, నాకైతే అసూయ ఎప్పుడు రాలేదు. ప్రాబబుల్లీ డాన్సర్స్గా కొంత అసూయ పడతారేమో, ఎందుకంటే అబ్బా నేను కూడా ఇలా చేస్తే బాగుండు అని. ఆ అసూయ అయితే అసూయ అయితే ఖచ్చితంగా వస్తుంది ఎవరికైనా.
అంటే మనకంటే కూడా బాగా చేస్తున్నప్పుడు అమ్మో మనం చేయలేకపోతున్నాము, ఆయన చూడండి ఎలా చేస్తున్నాడా అని కొంచెం కుళ్ళుకోవడం కూడా ఉంటుంది. అంటే ఆడవారికి ఆభరణం లాంటిది ఇవన్నీ.
ప్రత్యేకించి ప్రత్యేకించి రండి నేను ఒక మాట చెప్తానండి. చాలామంది నృత్యం గురించి కానీ సంగీతం గురించి కానీ ఇలా అనుకుంటారు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు అసూయ పడతారని అను అనుకోరు. అది వాళ్ళు వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, ఇంకా బాగా చేయాలి అనే ఒక ప్రేరణ కల్పిస్తారు. మీరు బహుశా నా దగ్గర నుంచి ఇలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అవును నేను చాలా అసూయపడ్డాను, ఆయన ఆడవాళ్ళగా చాలా బాగా చేశారని. కానీ నిజానికి ఒకటి చెప్తాను, కళాకారులు ఎప్పుడూ యువతల వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఇంతకన్నా నేను బాగా చెయ్యాలి అనుకుంటారు, లేకపోతే ఇలా అయినా చెయ్యాలి అనుకుంటారు, ఆ ప్రేరణ కలిగిస్తారు. సో ఆ ప్రేరణ ఆయన ఎంతో మందికి కలిగించారు.
Wow, thank you so much madam. చూసారు కదా, ఒక ముఖ్యమైన విషయాన్ని మనతో పాటు పంచుకున్నారు ఆవిడ. సో కళాకారులు ఎప్పుడూ అసూయ పడరు, వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, ఇంకా చేయాలి అని చెప్పేసి ప్రోత్సహిస్తారు అని. నిజమే, కళాకారులు అన్నాక వారికి తెలుసు ఏ పాత్రను ఎలా ప్రోత్సహించాలి, వారి అభినయాన్ని ప్రోత్సహించడంలో వారి తర్వాత ఎవరైనా ఆడవారు అన్నాక కొంత కోపతాపాలు, అసూయలు, అలకలు ఉంటాయి. ఇవన్నీ కూడా వారి పాత్రను ఇంకొకరు చేస్తున్నప్పుడు ఇంకా చేయాలి అని చెప్పేసి ఎక్కువగా ప్రోత్సహిస్తారు. అదే కళాకారుల యొక్క ముఖ్య లక్షణం అని చెప్పేసి కూడా ఆమె ఆవిడ మాటలో చెప్పడం జరుగుతుంది. సో ఏదైనప్పటికీ కూడా ఒక పాత్రను ఒక పాత్రగా కాకుండా దానిలో పరకాయ ప్రవేశం చేస్తూ జీవించాలని కూడా వారు మాటల్లో వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇంకా కొంతమందితో మాట్లాడదాం, అసలు ఈ kuchipudi నృత్యం ఇంకా విశిష్టతలు కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.